Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి మనకి ఇక్కడ 2400 సర్కారీ డాక్టర్ కొలువులు అంటూ న్యూస్ పేపర్లో అయితే ఆర్టికల్ అయితే పబ్లిష్ అయిందనమాట. భర్తీకి 45 రోజుల్లో నోటిఫికేషన్ వెలువడే అవకాశం. 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు 10 రోజుల్లో ప్రకటన. మెడికల్ బోర్డు కసరత్తు అంటూ మనకు సో ఈ విధంగా అయితే మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే పబ్లిష్ అయింది. దీని గురించి తెలుసుకుందాం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలను మెరుగుపరచడంపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా వైద్యులు, వైద్య సిబ్బంది నియామకంపై ప్రత్యేక దృష్టి సారించింది. కొద్ది నెలల క్రితం 435 మంది వైద్యుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిన ప్రభుత్వం త్వరలో మరో 2400 మంది వైద్యులను భర్తీ చేయనుంది. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ 45 రోజుల్లో వెలువడే అవకాశం ఉంది. మరోపక్క ప్రభుత్వ వైద్య కళాశాలల్లో 612 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు 10 రోజుల్లో నోటిఫికేషన్ జారీ చేయనుంది. దసరాలోపే ఈ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. అలాగే వైద్య విధాన పరిషత్ పరిధిలోని జిల్లా, ప్రాంతీయ ఇంకా సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో సుమారు 1600 మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమవుతోంది. ఆర్థిక శాఖ ఆమోదం లభించిన తర్వాత ఈ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడనుంది. దీంతోపాటు ఈఎస్ఐ డిస్పెన్సరీల్లో ఖాళీగా ఉన్నటువంటి 200కు పైగా వైద్యుల పోస్టుల భర్తీకి సంబంధించిన ఫైల్ కూడా ప్రస్తుతం ఆర్థిక శాఖ వద్ద ఉంది. కాగా ప్రజారోగ్య సంచాలకుల పరిధిలో 435 వైద్యుల పోస్టుల భర్తీకి జూన్ 28వ తేదీన మొదలైన ప్రక్రియ తుది దశకు చేరింది. సంబంధిత మెరిట్ జాబితా, సెలక్షన్ లిస్ట్ దసరాలోపే విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే ఈఎస్ఐ డిస్పెన్సరీల్లో ఖాళీగా ఉన్న 200 డాక్టర్ పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపితే ఆ పోస్టులను ఇప్పటికే ఇచ్చిన 435 వైద్య పోస్టుల భర్తీ నోటిఫికేషన్లో కలిపివేయనున్నారు. మొత్తం 635 పోస్టులను చూపించి మెరిట్ ఆధారంగా జాబితాను విడుదల చేయనున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ 15 రోజుల్లో 3967 పోస్టులకు నోటిఫికేషన్ అంటూ కూడా రావడం జరిగింది. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు గత 15 రోజుల్లో 3967 వేర్వేరు పోస్టులకు నోటిఫికేషన్లు ఇచ్చింది. ఇందులో 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు, 2050 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు, 633 ఫార్మాసిస్ట్ కొలువులు ఉన్నాయి. ఇవి కాక 1666 మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్, ఇంకా 156 ఆయుష్ మెడికల్ ఆఫీసర్, 435 సివిల్ అసిస్టెంట్ సర్జన్, 24 ఫుడ్ ఇన్స్పెక్టర్ పోస్టుల భర్తీ ప్రక్రియ ఇప్పటికే కొనసాగుతోంది. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఇప్పటికే 643 మంది టీచింగ్ ఫ్యాకల్టీని కాంట్రాక్ట్ పద్ధతిలో ఇటీవలే తీసుకున్నారు. కాగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రులు, వైద్య కళాశాలలకు సంబంధించిన 7308 వేర్వేరు పోస్టులు భర్తీ అయ్యాయి అంటూ ఇచ్చారు. సో ఈ విధంగా అయితే మనకి 2400 సర్కారీ డాక్టర్ కొలువులు అంటూ రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే జిల్లాల వారీగా డీఎస్సీ 2008 అభ్యర్థుల జాబితా అంటూ ఇచ్చారు ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే. జిల్లాల వారీగా డీఎస్సీ 2008 అభ్యర్థుల జాబితాను అధికారులు అందుబాటులోకి తీసుకువచ్చారు. ఉమ్మడి జిల్లాల వారీగా ఈ జాబితాను విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచారు. 2008 డీఎస్సీ అభ్యర్థులకు కాంట్రాక్ట్ పద్ధతిలో ఎస్జిటి పోస్టులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ జాబితాలోని చాలామంది ఇప్పటికే ఆయా రంగాల్లో స్థిరపడినట్లు తెలుస్తోంది. కాబట్టి అతి కొద్ది మంది మాత్రమే ఈ కాంట్రాక్ట్ టీచర్ ఉద్యోగాలకు ముందుకు రావచ్చని అధికారులు భావిస్తున్నారు అంటూ ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. Thank you for watching this video.